సంతోషిమాత ఆలయంలో ఘనంగా శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ శ్రీ సంతోషిమాత ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు గురువారం ఘనంగా ప్రారంభించారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా పురోహితులు దేశపతి రాజశేఖర శర్మ మాట్లాడుతూ శ్రీ సంతోషిమాత అమ్మవారి ఆలయంలో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయని, ఈరోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరిగా దర్శనమివ్వటం జరిగిందని, శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు విశేష పూజా కార్యక్రమాలు ఉంటాయని, ఈ కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి కరుణా కటాక్షాలకు పాత్రులు కావాలని కోరారు. అనంతరం మహిళల ఆధ్వర్యంలో సామూహిక కుంకుమార్చన, విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు, మహా అన్నప్రసాదం అందజేశారు.
దేవ సద్గురునాథ భగవానికి. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. సమస్త జగత్తును సృష్టి స్థితి లయకారకులుగా బ్రహ్మ విష్ణు మహేశ్వరాదులను సృజించి వారికి ఆ బాధ్యత అప్పగించినటువంటి ఆ పరాశక్తి జగన్మాత యొక్క శరన్నవరాత్ర మహోత్సవాలు శరత్కాలంలో ఆశ్వీజ శుద్ధ ప్రతిపద నుండి ఆశ్వీజ శుద్ధ దశమి వరకు 9 రోజుల పాటు అమ్మవారి శరన్నవరాత్రోత్సవాలు మన గజవెల్లి పట్టణంలో 25 సంవత్సరాల క్రితం ప్రమాధినామ సంవత్సర జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి నాడు సద్గురుదేవులు జగద్గురు శంకరాచార్య పుష్పగిరి పీఠాధీశ్వరులు విద్యా నృసింహ భారతీ స్వామి వారు, అలాగే గురు మదనానంద సరస్వతి పీఠాధీశ్వరులు శ్రీ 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 కృష్ణానంద సరస్వతి స్వామి వారు వారి యొక్క సువర్ణ కరణకమలముల చేత ఇక్కడ సత్యనారాయణ స్వామి ఇచ్ఛాజ్ఞాన క్రియాశక్తి స్వరూపిణి జగన్మాత సంతోషిని మాత ప్రతిష్టా కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని 25 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం శరన్నవరాత్ర మహోత్సవాలు ఇక్కడ వైభవంగా జరుగుతున్నాయి. ఈ సంవత్సరం కూడా ప్రతిరోజు ఉదయం 6 గంటలకు సుప్రభాత సేవ, 7:30కు అమ్మవారికి పూర్ణ అభిషేకము, ఉదయం 10 గంటల నుండి మరియు సాయంకాలం 6 గంటలకు దేవి చతుషష్ఠి ఉపచార పూజ ఆదిశంకర భగవత్పాదులు విరచించినటువంటి శృంగేరిలో జరుగుతున్నటువంటి విధానం ప్రకారంగా ఇక్కడ అమ్మవారికి 2 పూటల చతుషష్ఠి పూజా కార్యక్రమం, అలాగే మధ్యాహ్నం 1 గంటకు, రాత్రి 8:30 గంటలకు అమ్మవారి యొక్క అన్నప్రసాద వితరణ ఉంటుంది. ప్రతిరోజు సాయంకాలం 7 గంటలకు తిరుమల తిరుపతిలో ఆ అలివేలిమంగా పద్మావతి సమేతమైనటువంటి వెంకటేశ్వర స్వామికి ఎలాగైతే సహస్ర దీపాలంకరణ సేవ జరుగుతుందో అలాగే మన దగ్గర కూడా అమ్మవారికి 9 రోజుల పాటు ప్రతిరోజు రాత్రి 7 గంటలకు సహస్ర దీపాలంకరణ సేవ, ఆ తర్వాత రాత్రి 8:30కు అమ్మవారికి రాజోపచార పూజా కార్యక్రమంతో పాటు వివిధ సాంస్కృతిక సంగీత నాట్య కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరం అమ్మవారికి 108 లీటర్ల ఆవు పాల చేత అభిషేక కార్యక్రమం రేపు పొద్దున భక్తులచే ఉంటుంది శుక్రవారం. అలాగే ఈ సంవత్సరం సరస్వతి పూజా కార్యక్రమం 9వ తారీఖు బుధవారం నాడు ఉంటుంది. అలాగే మహిషాసుర మర్దిని అలంకారం మహర్నవమి శుక్రవారం ఉంటుంది. మళ్ళీ 12వ తారీఖు శనివారం నాడు అమ్మవారు సంతోషిని అలంకారంతో మనందరికీ దర్శనమిస్తుంది. ఈ కార్యక్రమంలో మీ అందరూ